హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మిరియాల రసం ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది. జ్వరం వచ్చినప్పుడు ఇలా మిరియాల రసం చేసుకొని తింటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. సో ముందుగా నేను 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి ఇలా 4 తీసుకున్నానండి. సో మీరు ఎంతమందికి చేసుకునేది మీ ఇష్టం. వాటిని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలండి. మరోపక్క కొద్దిగా చింతపండు తీసి నానబెట్టుకోవాలి. మిరియాల రసం మసాలా కోసం కొద్దిగా మిరియాలు తీసుకోండి. ధనియాలు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి ద్వారగా. సో కారం యూజ్ చేయకుండా అచ్చం మిరియాలతోటే ఈ రసం పెట్టుకోవాలండి. చూసారా, నేనైతే రోట్లో దంచుకుంటున్నాను. మీ ఇష్టం, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే రోలే యూజ్ చేస్తానండి అన్నిటికీ. సో ఈ విధంగా బాగా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా బాయిల్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. వాటర్ మొత్తం సపరేట్ చేసుకోవాలండి. వీటిని బాగా పప్పు గుత్తితో వెనుపుకోవాలి. మీ ఇష్టం, మ్యాషర్ ఉన్నా సరే మ్యాష్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. పిప్పి మొత్తాన్ని బయటికి తీసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా పిప్పి మొత్తం ఇలా పిండేసి బయటికి తీసుకోవాలి. సో సపరేట్ చేసుకున్న వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని యాడ్ చేసుకొని చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. వీటన్నిటిని వేసాక స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి రసాన్ని. సో నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. సో టేస్ట్ చూసుకొని సరిపోతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇలా పోపు దినుసులు వేసుకోవాలండి. 2 వెల్లుల్లి ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఒక ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, బాగా మరుగుతుంది రసం. ఇప్పుడు ఆ పోపు దినుసు మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఇప్పుడు ఈ రసాన్ని అంతా బాగా మరిగించాలండి. బాగా తెరలే వరకు కాగబెట్టుకోవాలి. సో మూత పెట్టుకొని బాగా మీడియం ఫ్లేమ్లో మరిగించాలండి. చూసారా, బాగా తెరలగా అవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం నూరి పెట్టుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించాలండి. అంతే అండి, ఎంతో కమ్మటైన మిరియాల రసం రెడీ అయింది. Please subscribe to my channel.